నేను కూడా పాలు చిన్నపిల్ల సండుకూర లెక్క సండుకూర లెక్క సండుకూర లెక్క పాలు తాగలేను. నేను ఎవరిని సంటి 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 సండుకూరండి సండుకూరండి. అందుకే సండుకూర లెక్కల సండుకూర బొమ్మ ఒక బొమ్మ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెదర్ కృష్ణ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెదర్ కృష్ణ.
ఎంతకి మీ మమ్మీ కన్నా తెలుసు మీకు డాడీ ఎవరు?
తెలుసు. అందరూ నన్ను ఏమని పిల్లలు అనుకుని బిగ్ బాస్ లో ఒరే యారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటుకోరోడు అని పిలవాలి నన్ను. యారా చంటుకోరోడు యారా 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 చంటుకోరోడు అని పిలవాలి. నేను ఎవరిని? సంటి సంటి చంటుకోరోడు. నేను ఎవరు నేను ఎవరు నేను ఎవరు నరేంద్ర మోడీకి వెళ్ళాలా?
సరే
పోయిన జన్మలోని కృష్ణ పోయిన జన్మలో కృష్ణ సుభద్ర కృష్ణ నాన్న మనోడు. ఈ జన్మలో సుభద్ర కృష్ణ మా తాత. ఎలా ఉంది? మహేష్ బొమ్మ మా డాడీ. సో మనం బెదర్ కృష్ణ మా డాడీ కృష్ణ. జై బెదర్ కృష్ణకి.
శ్రీముఖి మదర్ అన్నావు,
చేతులు ఏంటివి అవి?
మా మమ్మీ అంటే తెలంగాణలో పోయి మన డాడీలు ఉంటారు.
డాడీలేమో
తెలంగాణ ఊరంతా ఊరంతా మమ్మీదే. మరి 50 కోట్లు ఉన్న కుమారుడు కదా, ఈ కుమార్ రాలేదు. ఎందుకంటే ఇగో ఇది ఉందా, ఈ మా అన్నయ్య ఈ తమ్ముణ్ణి, ఈ మా అన్నయ్య నీ తమ్ముణ్ణి.
పాదాపు మరి.
ఇగో ఇగో అలా లైఫ్ అంతా సండుకూరలు 300 300 300.
పిల్లని కొట్టుకొచ్చినావు.
మీరు మా అన్నయ్య లేని చల్ల చల్ల చంటి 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 చండుకోరండి చంటి చండుకోరండి. అందరూ ఒరే యారా యారా గాడిద యారా చండుకోరోడు యారా చండుకోరోడు యారా చండుకోరోడు అని కోట్ల మంది పిలవాల.
అరే ఇది కాకుండా ఇంకా వేరేది చెప్పు. బిగ్ బాస్ ఎట్లా చూస్తున్నావా?
బిగ్ బాస్ రాత్రి చూశాను టీవీలోని, రామురతల బట్టలు ఉతికాడు. అప్పుడు బిగ్ బాస్ బట్టలు ఉతని రాను అంటుంది అమ్మాయి. ఏ పో అంటుంది రాను. ఏ ఒక అమ్మాయి రామురాతో నేర్పిస్తుంది, రాను ముంబైకి రాను అంటుంది.
ఎవరు జానీ మాస్టర్ ఎవరా?
జాన్మద అదే అనుకుంటాను. లుక్క సారీ దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను. మరి నేను మాత్రం ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమున్నాయి ఆ బ్యాగ్లు ఎంతకి?
ఇగో ఐపరద్దు చూసావా? ఐపరద్దు ఐపరద్దు. ఇగో రాత్రి మొన్న రాత్రి నాకు ఐపరద్దు కళ్ళకి వచ్చి నాకు మూతిచ్చారు. ఇగో అరే అరే సారీ. అయితే మొన్న రాత్రి కళ్ళకు వచ్చి ఎవరన్నా నేనేమన్నా అమ్మాయినా నాకు ఐపరద్దు నాకు ఇక్కడ ముద్దిచ్చాడు.
అరే
ఎందుకైనా మీ నన్ను జబర్దస్త్లో నన్ను రమ్మన్నాడు అని అయ్యా మా గురువు గారు ఐపరద్దు గారు, జై ఐపరద్దు గారికి జై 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 ఐపరద్దు గారికి జై. ఇగో ఎలాగే వెళ్తాను, జబర్దస్త్కి వెళ్తాను, దామా జూనియర్కి వెళ్తాను, అన్ని చాలా వెళ్తాను నేను.
మరి ఎప్పుడు పోతున్నావు జబర్దస్త్కి?
కాకపోతే మాది పెద్ద మా ఊర్లో ఎవరు లేరు. మా ఊళ్ళో మా ఊళ్ళో నేను ఎవరు మా ఊర్లో ఎవరు నన్ను చూస్తలేదు. మా ఊర్లో నా ఆధార్ కార్డులు ఇస్తలేదు, ఆధార్ కార్డు ఇమ్మంటే ఇస్తలేదు. మా ఇంట్లో నన్ను ఉన్నా సరే సరిగ్గా మా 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 వాళ్ళు నా ఇంట్లో సరిగ్గా మా ఊర్లో నన్ను ఎవరు పడుచుకోరు. మా ఊర్లో నన్ను ఎవరు పడుచుకోరు. ఇదే బాబా బతుకు.
మరి ఇంతకీ ఫైనల్ గా
ఏదో నేను ఫుల్ ఫేమస్ అవ్వాలి, మన ఆంధ్ర తెలంగాణకు వచ్చిపోతున్నాను. ఇగో మన ఎప్పుడు నా ఓటిస్తే ఒకరికి గెలిస్తే మా ఓట్లు లేదు ఏమీ లేదు. ఏదో సినిమాలో హీరో అవ్వాలని, సినిమాలో హీరో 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 అవ్వాలని, బిగ్ బాస్ లోకి వెళ్ళాలని, జబర్దస్త్లోకి వెళ్ళాలని, డ్రామా జూనియర్లోకి వెళ్ళాలి నేను తప్ప నేను చేస్తున్నాను.
సినిమా హీరో, సినిమా హీరో
సినిమాలో థియేటర్గా చిరంజీవి పక్కన చేయాలని సిగ్గుతో చీచి వద్దని ఇచ్చి ఆపినా ఆగునా ముద్దులిచ్చి కన్నుల మార్చి నన్నులా వేసి నాలో వచ్చి నువ్వై వచ్చి నాలో వచ్చి నా ఒళ్ళు వచ్చి మనసన్ని నిన్ను మన వద్దని అలా ఎన్ని మన ఐపరాయ్ గారు, ఇగో ఐపరాయ్ గారికి అభిషేకం,
Chiranjeevi.
పాలాభిషేకం.
ఆ పాలాభిషేకం.
నేను ఎంగిలిపాలా?
ఆయన ఎంగిలిపోవాలని ఏమనుకోడు ఆయన. భక్తి ఇక్కడ ఉండాలబ్బా, భక్తి మనసులో ఉండాలి. అందరూ కోరికడండి ఇండియా మొత్తం. నా పేరు యారా చందుకోరోడు, నా పేరేం పేరు యారా యారా చంటికోరోడ అని పిలవాలి.
ఎంగిలి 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 అని మనం ఎంగిలి అయిపోతున్నాం. అది మీకు తెలియట్లేదు. ఎంగిలి ఎంగిలి అని మనం ఎంగిలి అయిపోతున్నాం.
సరే, ఇప్పుడు ఏమంటున్నా ఫైనల్ గా బిగ్ బాస్ కి వెళ్ళాలంటావు
అందరూ మొత్తం ఇండియా బిగ్ బాస్కి వెళ్ళాలా, బిగ్ బాస్ లో ఎలాగే చేయాలా. రామోత్తర్
ఇలాగా?
చూసుకుంటున్నాడు.
బిగ్ బాస్ లోని ఇగో ఇలా కోయారే కోయి కోయి బా మారా సంద మామ కోయి కోయి బొమ్మలతో ఆడుకో, కోయి కోయి కోను కోయి హై కోయారే కోయి కోయి బా మారా సంద మామ ఇట్లా చేశాను, ఇట్లా జాంతన్ కృష్ణగారి పార్కులో నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, రోగులు కాకుండా నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, ఇట్లా చేశాను. ఎలా ఉంది?
గేటు కూడా దాటి నీరు అనిపించింది.
మధ్యలో పాలు తాగట్లేదు.
హై ఇట్లా చేశాను, ఓ ఇట్లా చేశాను, జాంతన్ కృష్ణగారి పార్కులో నేను ఇట్లా చేశాను. ఎలా ఉంది? అలా
అతను ఎవరు? అతను ఎవరు? అతను నీ చేతిలో ఫోటో అతను ఎవరు?
నా అయిపోరాదు, అయిపోరాదు.
అయిపోయి
నా కళ్ళకు వచ్చి ముద్దు ఇచ్చాడు, నా కళ్ళకు వచ్చి నాకు ముద్దు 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 పెట్టాడు.
అంటే అయిపోయినాడు కలిసానువా?
కళ్ళలేదు, నా కళ్ళ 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 నా కళ్ళ కళ్ళకు వచ్చాడు.
ఏమని? అబ్బాయిలు కళ్ళే కొత్తరు, అమ్మాయిలే కొత్తరు నీకు
లేదబ్బా అయిపోయింది, నా కళ్ళ కళ్ళకు వచ్చాడు,
వచ్చి ఏం చేస్తుంటాడు మామూలుగా?
ముద్దిచ్చాడు.
వచ్చాడా?
అప్పుడు ముద్దు ఇవ్వగా నేను అయిపోయారు గారండి అదేంటిది అలా ఇచ్చావని ఇలా అన్నాను, అలా అన్నాను అట్లా.
ఏమన్నా మరి అలాగనే
ఓకే సూపర్ అండి, యాక్టింగ్ మాత్రం బాగుందంట.
యాక్టింగ్
నా టీంలో ఆయన టీంలో నన్ను చేరుకొని సిద్ధంగా ఉన్నాడు ఆయన.
యాక్టింగ్ ఇంకేమన్నా అన్నాడు?
యాక్టింగ్ సూపర్ అన్నాడు.
యాక్టింగ్ సూపర్ అన్నాడు.
కానీ కళాకారు నాకు నాకు నా యాక్టింగ్ చేయాలి. తెలంగాణ యాక్టింగ్ ఎవరికి నాకు ఎవరు చేయలేరు. ఈ ఇంత వయసు బొమ్మలతో ఆడుకుంటున్నా, ఇంత వయసులో బొమ్మలతో ఆడుకుంటున్నా నాకు ఎవరన్నా ఆడుకుంటారు? ఎవరు ఆడుకోలేరు. ఇది కళాకారు.
ఎవరైనా డెమోన్ పవన్ అతను ఒకడు, ఇంకోడు ఉన్నాడు మనోడు ఒకడు ఆర్మీ మ్యాన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఎవరు కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
రీతు చౌదరితో లవ్ ట్రాక్ వర్కౌట్ అయిందంటే మాత్రం వాడి పంట పండినట్టే ఇంకా.
ఎందుకు
కానీ రీతు చౌదరితో లవ్ వర్కౌట్ అయితేనే మళ్ళీ లవ్ వర్కౌట్ అవ్వాలి, అదొకటి పడాలి. పడిన తర్వాత ఇద్దరు కలిసి లవ్ ట్రాక్, రొమాంటిక్, ముద్దులు అన్ని అయితే బాగుంటాయి. లాస్ట్ టైం మనం చూసాం ఎవరినే, విష్ణుప్రియని. ఏ లాస్ట్ టైం మనం చూసాము ఎవరిని రొమాంటిక్ సీన్ లో, పృథ్వీ, విష్ణుప్రియ. విష్ణుప్రియ పోయి ఓడి మీద పడి ముద్దులు పెట్టు ముద్దులు పెట్టు రొమాన్స్ రొమాన్స్ అంటుంటే ఓడా గెస్ట్ కట్టాడు. అదే నేను కానీ ఏమిటి పిసికేసుంటా కొరికేసుంటా.
బ్రో ఇప్పుడు ఈ వీక్ నామినేషన్ జరిగింది కదా, మరి ఎవరిది అన్ఫేర్ నామినేషన్?
అవును, ఎలిమినేట్ ఎవరు అవుతారు? ఓకే అర్థమైంది. ఈ వారం ఎలిమినేట్ అయితే నాకు తెలిసి బహుశా ఇంకా సుమన్ శెట్టి లేకపోతే సంజన ఆంటీ. ఈ ఆంటీ అన్న శెట్టి అన్న, ఆంటీ అన్న అంకుల్ అన్న అనుకో, అతను కూడా అంకులే అతను.
సంజన అంటే క్యాప్టెన్ ఎందుకు వస్తుంది?
ఏమో చెప్పలేదు, క్యాప్టెన్ సంబంధం లే, అంత సీన్ లేదు. క్యాప్టెన్ అయ్యేంత మాత్రం సీన్ లే. క్యాప్టెన్ ఇప్పుడు సంజన అంటే సంజు అంటే కెప్టెన్సీ ఉన్నంత మాత్రాన కెప్టెన్ అయినంత మాత్రాన ఎలిమినేట్ అవుతుందో లేదని గ్యారంటీ లే. ఎవరు కానీ ఓటు అయిపోతే వాళ్ళు కెప్టెన్ ఉన్నా సరే రావాల్సింది అంతే. అలక్య పిక్కలా, అదే అలక్య చిట్టి పిక్కలుగానా ఆ పిక్కలుగాన బిగ్ బాస్ ఈ సీజన్ లో దూరిందంటే మాత్రం బిగ్ బాస్ షోలో దూరి మరీ పట్టేస్తా పోయి అంతే. ఎందుకంటే వాళ్ళ పెద్ద ఫ్యాన్ నేను, అభిమానం. చచ్చే లోపల, చచ్చిపోయే లోపల ఒక్కసారన అలేఖ్య చిట్టి పిక్కలు గట్టిగా పట్టుకో ముద్దు పెట్టుకో కోరిక తప్ప తప్ప. అలేఖ్య చిట్టి పిక్కలకి దయచేసి బిగ్ బాస్ లో ఛాన్స్ ఇవ్వండి అయ్యా. ఈ సీజన్ లో అలక్య
కిందికి పెట్టు, వాయిస్ రాదు, వాయిస్ ఏ వాయిస్ రాదు, కిందికి పెట్టు.
ఓకే ఓకే, ఈ సీజన్ లో దయచేసి అలేఖ్య చిట్టి పిక్కలకి ఆ పిక్కలుగాన బిగ్ బాస్ లో కానీ డ్యాన్స్ చేసేయంటే ఆ పిక్కలు బిగ్ బాస్ ఈ సీజన్ లో దూరేయంటే మాత్రం బిగ్ బాస్ కి హైప్ రావడం కాదు కదా, 1000 కోట్లు లక్షల కోట్లు.
బ్రో ఇప్పుడు నామినేషన్ జరిగింది కదా, ఎవరిది అన్ఫేర్ నామినేషన్ అనిపించింది?
అన్ఫైరింగ్ నామినేషన్. అన్ఫైరింగ్ అంటే నాకేం లేవు, అందరితో తప్పే ఉంటాయి. కొంతమంది తప్పు చేసుకుంటారు అంతే, ఆటలాడి బాగా, కొంతమంది చిక్కిపోతారు అంతే.
Okay super, thank
తప్పు చేయకుండా ఎవడు లేడు ఇక్కడ. నువ్వైనా సరే నువ్వైనా సరే నువ్వైనా సరే తప్పు చేయాల్సిందే.
you bro.
ఎవరైనా తప్పు చేయాల్సిందే ఇక్కడ. ఏ నువ్వే తప్పు చేయలేదా?
నువ్వు చేసినా నాకు అర్థమైంది.
తీసుకో.